చేసున్న భక్తులకు మరియు గ్రామాలలో వాడలలో రామాలయాలతో విజృ ప్రజల భక్తులతో విజృంభిస్తున్నటువంటి రోజు మంచి శుభదినం ఈ ఈరోజు మనకు నరేంద్ర మోడీ గారు మంచి శుభదినాన్ని మనకు అందించినటువంటి దినంగా మనం అభివర్ణిస్తూ ప్రజలకు రాముని రాముని ఆశీస్సు కలగాలని మౌన సహస్రనామ రామనామ వరాననే మన మెదక్ జిల్లాలోని రామాయంపేట పట్టణంలోని శ్రీ కళ్యాణ స్వామి దేవస్థానం దత్తాత్రేయ మందిరంలో అత్యంత వైభవపేతంగా ఐదు వందల సంవత్సరాల నుంచి మనము బీచ్ చూస్తున్న కళ్యాణ అక్కడ అయోధ్యలో రామ మందిరం ఏర్పాటు కోసం ఎంతోమంది కృషి చేశారు ఎంతోమంది కరసేవకులు వెళ్ళారు ఎంతోమంది మేము ముందున్నామంటూ ఎన్నో త్యాగాలు చేసి రోజు మనము ప్రాణప్రతిష్ఠా కార్యక్రమాన్ని ఆ బలరాముని నిలుపుకోబోతున్నాము ప్రతిష్ఠించుకోబోతున్నాం కనుక ఇది కనువిందు చేసేది జన్మ జన్మల పుణ్యఫలం ఉంటే ఈ కార్యక్రమంలో మనం కోరుకుంటాం కనుక మనం అయోధ్య వెళ్ళి కార్యక్రమాన్ని చూడలేకపోతున్నాం కనుక ఇక్కడనే మన కళ్యాణ రామచంద్ర స్వామి దేవస్థానంలోనే అత్యంత వైభవపేతంగా ఉదయం నుంచి స్వామివారికి పంచామృత అభిషేక కార్యక్రమాలు నిత కైంకర్యాలు స్వామివారి మూల మంత్రంతో హోమ కార్యక్రమాలు తర్వాత అఖండ భజన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది అలాగే స్వామివారికి సాయంత్రము దీపాలంకరణ కార్యక్రమం కూడా సాయంత్రం వేల సమయంలో కార్యక్రమం నిర్వహించబడుతుంది తర్వాత ఈ భజన కార్యక్రమం అనంతరము లైవ్ షో ద్వారా మనకు అయోధ్యలో ఏం జరుగుతుంది తారదా కార్యక్రమం ఎలా జరుగుతుంది స్వామివారు ఎలా ఉంటున్నారు దేదీప్యమానంగా స్వామివారు ఎలాంటి వాడు అయోధ్య రాముడు పితృవాక్య పరిపాలకుడు భార్యాభర్తలు ఎలా ఉండాలి తల్లిదండ్రులతో కొడుకులు ఎలా మెదడుకోవాలి అన్నదమ్ములంటే ఎలా ఉండాలి గురువుతో ఎలా ఒక శిష్యునితో ఎలా ఉండాలి రామ బంటునిగా హనుమంతుడు ఎలా ఉన్నాడు అన్నీ నేర్పేది ఆ రామచంద్రమూర్తి అలాగే ఆ రామచంద్రమూర్తిని కలుగుతీరిన వాడు కోదండరాముడు రాముడు సౌందర్య సౌందర్యరాముడు ఎన్ని పేర్లతో పిలిచిన పలికేవాడు ఆ మర్యాద రాముడు కాబట్టి ఆ మర్యాద తెలుసుకునేవాడు మర్యాద అంటే మనం నేర్చుకునేవాడు ఆ మర్యాద రాముడు కోదండరాముడుగా ఎన్నో పేర్లున్న పలికే ఆ సీతారాముడు మనకు ఇవాళ ఈ వేదీప్యమానంగా మనం కార్యక్రమాలు చేసుకుంటున్నాం లైవ్ షో ద్వారా మనకు అక్కడ అయోధ్యలో జరిగే పూజా కార్యక్రమాలన్నీ కూడా మనం తిలకించవచ్చు తదనంతరం అన్నదాన కార్యక్రమానికి వందలాది వేలాది మంది వచ్చి భోజనాలు చేసి వెళ్లేందుకు విహెచ్పి అధ్యయంలో మన కళ్యాణ రామచంద్ర స్వామి దేవస్థానం అధ్యయనంలో కూడా ఈ ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి కనుక భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కైంకర్యాల్లో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు భోజన కార్యక్రమంలో జై శ్రీమన్నారాయణ జై శ్రీ మన్నారాయణ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది